न्यूज़ की स्वागत కూడా అభివృద్ధి సున్నా చేశారు రేషన్ కార్డులు తీసేశారు ఒంటరి మహిళల్ని ఇబ్బంది పెట్టారు ఈ రోజు మనం చూస్తే మనకి రావాల్సిన ఐదు కేజీల బియ్యం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది ఇక్కడ చేసింది ఏమీ లేదు స్టిక్కర్ వేసుకుంటున్నాడు అంతే నేనేదో చేసేస్తున్నాను నేను సంక్షేమం చేశాను నేను మా ఇంటికి సంక్షేమం చేస్తే ఓటేమంటాడు ఓటేద్దామా

రాష్ట్ర ప్రభుత్వమే నడిపించేస్తుంది ఈ రోజు చూస్తే జే బ్రాండ్లు ఆ పేరు నాకు కూడా తెలియదు మీకే బాగా తెలుసు ఎక్కడైనా లెక్క రమ్మీలా సొంత బ్రాండ్లు మనకి మధ్య షాపుల్లో డబ్బులు డిజిటల్ పేమెంట్ తీసుకుంటున్నారా క్యాష్ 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 అండ్ క్యారీ ఆ అంతా ఎక్కడికి వెళ్తుందమ్మా బ్యాలెన్స్ వెళ్తుంది మళ్ళీ అనుక్షణం క్షణం దోచుకుంటున్నాడు కరెంటు బిల్లు వస్తున్నాయి జాబ్ క్యాలెండర్ అన్నాడు ఆయన మాత్రం జాబులు వేసుకున్నాడు ఆయన ఇంట్లో వాళ్ళకి జాబులు ఇచ్చుకున్నాడు ఆయన పార్టీ వాళ్ళకి కొంతమందికి పెన్షన్ ఇచ్చుకున్నాడు ఒడి అన్నాడు బట్ట అన్నాడు ఒక సంవత్సరం కొంచెం ఇచ్చాడు రెండో సంవత్సరం కొంచెం తీసేసాడు మిగతా వాళ్ళకి మూడో సంవత్సరం అమ్మ ఒడి లేదు ఏ ఒడి లేదు మనం ఈ రోజు చూస్తే మన రాష్ట్ర పరిస్థితి చాలా అధోగతి పాలైంది సంక్షేమము లేదు అభివృద్ధి లేదు ముప్పై ఎనిమిది పథకాలు తీసేసాడు అన్నా క్యాంటీన్ తీసేశాడు తీసేసాడు ప్రతిదీ కూడా చీకట్లోకి దక్కేశాడు అరవై నెలలు మనం కష్టపడ్డాం అవునా కదా నెలలు మనం కష్టపడ్డాలు ఉండాలంటే ఏం చేయాలి ఈ రోజు శిరీషమ్మ మాట్లాడుతూ చెప్పింది ఆరు సూపర్ సిక్స్ గురించి చెప్పింది మీ అందరికీ తెలుసు మళ్ళీ రిపీట్ చేయను అలాగే ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ రోజు మన కోసం ఆలోచించారు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉన్నామ్మా అసలా అందులో వైఎస్ఆర్ తీసేశాడు ఇప్పుడు జగనన్న ఆరోగ్యశ్రీ అంటే సొంత తండ్రి పేరే చెల్లిని బయటికి గెట్టేశాడు తల్లిని అమెరికా పంపించేశాడు చర్యలు చేపట్టట్లేదు ఎందుకంటే నా కళ్ళు అంటున్నాడు చిన్న పిల్లాడు అంటున్నాడు అదే వదిలేస్తే మనకు ఒక ఇక్కడ ఓ పిల్ల సైకో ఉన్నాడు ఇక్కడ ఒక్క ఇచ్చాడా కల్పిస్తాడా ఈ రోజు మనం చూస్తే ఇంకా భయపెట్టి కొట్లాడి ఏదో రకంగా మనల్ని ఇంకా మోపి పెట్టాలని చూస్తున్నాడు ఇందాక శిరీష చెప్పింది భార్య భర్తలు తన్ని విడదీశాడు ఆ అమ్మాయిని వంట చేశాడు భర్త బాధకి గురయ్యాడు మన జీవితాల్లో అలాంటివి మనం సహిస్తామా ఇక్కడ ఉన్న అనంత షీట్ ఓపెన్ చేయించాను ఈ ప్రభుత్వం వచ్చాక రౌడీ షీట్ తీసేసి ఏం చేశారమ్మా ఎమ్మెల్సీ చేశారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి రౌడీ మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే లైక్ చేయండి కామెంట్ చేయండి మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్